కార్మికులం, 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 శ్రామికులం, తరతరాల దోపిడికి నలుగుతున్న కార్మికులం, కార్మికులం, శ్రామికులం, షాహి కార్మికులం, తరతరాల దోపిడికి నలుగుతున్న కార్మికులం. మీ లాభాలు ఎంతరా, మీ లాభాలు ఎంతరా, మా జీతాలు ఎంతరా. కార్మికులం, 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 మహిళా కార్మికులం, కార్మికులం, షాహి కార్మికులం, తరతరాల దోపిడికి నలుగుతున్న కార్మికులం, తరతరాల దోపిడికి నలుగుతున్న కార్మికులం. చల్లదురా చల్లదు, ఇక నుంచి చల్లదురా చల్లదు. కదిలాము కదిలాము వేల మంది కదిలాము, కడుపు మండి కదిలాము, కదిలాము కదిలాము, కడుపు మండి కదిలాము. చల్లదురా ఇక చల్లదు, మీ ఆట చల్లదురా. కార్మికులం, షాహి కార్మికులం, కార్మికులం, మహిళా కార్మికులం, తరతరాల దోపిడికి నలుగుతున్న కార్మికులం, తరతరాల దోపిడికి నలుగుతున్న కార్మికులం. లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. 4 రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు రోడ్డు మీద. రోడ్డు మీద పోయే వాళ్ళు ఏమనుకుంటారు, పని పాట ఏమీ లేదు, మాకు అడ్డంగా ఉన్నారు, జీతాలు పెంచాలా, జీతాలు పెంచితే కంపెనీ క్లోజ్ కాదా, వాడికి నష్టాలు రావా అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. మీకు జీతాలంటే 50,000 కాదు, గవర్నమెంట్ ఇస్తామని హామీ ఇచ్చిన 26,000 కాదు, ఇప్పుడు అమలవుతున్న 18,000 కూడా కాదు, 16,000 ఇవ్వమంటున్నాం. ఇంకా విచిత్రం ఏంటంటే ఇక్కడికి వస్తే 9,500 నుంచి 10,500 మాత్రమే ఇస్తున్నారని బయట ఉన్న వాళ్ళకి, ఈ రోడ్డు మీద పోయేటోళ్ళకి తెలియదు. మీ జీతాలు 10 నుంచి 15 ఏళ్ల సంవత్సరాల నుంచి చేస్తున్న గొర్రె తోక బెత్తడలాగానే ఉన్నాయి. మనోడు దిక్కుమాలోడు 10 రూపాయలు పెంచారట. 10 రూపాయల, 10 రూపాయలు పెంచుతారా? 4 రోజులు చేస్తే సర్లే 100 రూపాయలు పెంచుతామన్నారట. ముష్ట ముష్ట ఒక అక్కనది నేనే ఇస్తా అన్నది 100 రూపాయలు. 10-15 ఏళ్ల నుంచి పనిచేస్తే 10 రూపాయలు జీతాలు పెంచుతారా? సంవత్సరానికి ఎంత పెంచాలి? సంవత్సరానికి కూడా కాదు, మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళండి, 6 నెలలకు ఒకసారి ధరలు పెరుగుతాయి. పెట్రోల్ ధరలు అయితే నెల నెల 10% పెరుగుతుంది, నెల నెల 10% పెరుగుతుంది. ఆటోమేటిక్ ధరలు పెరుగుతాయి. మన ధరలు ఎందుకు పెరగవు? మంచి నూనె ఒకప్పుడు ఎప్పుడు, ఇప్పుడెంత? అన్ని ధరలు పెరుగుతున్నాయి కదా, మా జీతాలు ఎందుకు పెరగవు? అవునా కాదా? పోనీ 15 ఏళ్ల క్రితం మేము కుట్టిన చొక్కా అంతే రేటు ఉందా? ఆలోచన చేస్తాం. మేం కుట్టిన చొక్కా, మేం కట్ చేసిన పాయింట్, మేం కట్ చేసినటువంటి ప్రతి చొక్కా రేటు 15 ఏళ్ల క్రితం ఈ కంపెనీ కట్టక ముందు కూడా 18 ఏళ్ల నుంచి పనిచేసినట్టు అక్క కూడా ఉందట. 18 ఏళ్ల క్రితం ఈ కట్టలేదు ఇంకా, అప్పటి నుంచి పనిచేస్తా ఉంది. అప్పుడు ఇచ్చిన చొక్కా రేట్ ఎంతో, ఇప్పుడు చొక్కా రేట్ ఎంత, చొక్కా రేట్ ఎంత, ఇప్పుడు మాకు ఇచ్చే జీతం ఎంత, దాన్నే వేసుకుందాం. దీని లెక్క ప్రకారం చూస్తే మా జీతం ఎంత పెరగాలి, అవునా కదా? ఇక్కడ ఇంతమంది మహిళలు మాకు ఈ సమస్య ఉందంటేనే బాధపడాలి. మహిళలు 4 రోజుల నుంచి చిన్నపిల్లలు వదిలిపెట్టి అమ్మ వస్తుందా రావట్లేదా అంటే వాళ్ళని వదిలిపెట్టి ఇక్కడ ఆందోళన చేస్తూ ఉంటే మనం ఎన్నుకున్న ఎమ్మెల్యేలు ఏమైండు, మన కార్పొరేట్లు ఏమైండు, మన ఎంపీ కూడా ఏమైపోయిండు అని కూడా అడగాల్సిన అవసరం ఉంది. మన ఎంపీ పుట్టినరోజు జరిగితే, ఆడపిల్లలు ఫంక్షన్ జరిగితే పోతారు కదా మీరు, చిన్న చిన్న ఫంక్షన్లకు పోతారు కదా మీరు, పోతారు కదా. నేను ఒక ఎంపీ ఫోన్ చేస్తే 4 రోజుల నుంచి ధర్నా జరిగింది నాకు తెలియదు అంటాను. ఇంటింటికి ఓటు కోసం ఎన్నిసార్లు వస్తారు? ఓటు కోసం ఎన్నిసార్లు వస్తారు? 4 సార్లు వస్తారు, 5 సార్లు వస్తారు. ఆయన ఓ ఓటు అడగడానికి వచ్చే టైంలో మన పిల్లోడికి ముడ్డు కడుగుతుంటే నువ్వు జరుగు నేను కూడా కడుగుతా అని కడిగిన వాళ్ళు ఉన్నారు. అంత సేవ చేశారు, అబ్బో గొప్పోళ్ళు అనుకుంటున్నాం. ఇంతమంది మహిళలు రోడ్డెక్కి, అది కూడా నేను నిన్న సీఎం వస్తే చదువుకున్న పిల్లలకి వర్కర్లు వంట వండుతారు కదా, వాళ్ళకి 14,000 ఇస్తారు, 3 కోట్లు వండితే. మాకు 16,000తో హైదరాబాద్ ఎలా బతకాలని సీఎంని అడిగారు వాళ్ళు నిన్న. 16,000కి, మీరు 10,000కి, 10,000, 9,500, 2 రోజులు సెలవు పెడితే, 2 రోజులు సెలవు పెడితే 600 కట్ అవుతాయి, 800 కట్ అవుతాయి. 100 మందికి ఒక్క బాత్రూమ్, 100 మందికి ఒక్క బాత్రూమ్. ఒకళ్ళు వెళ్తే నలుగురు వెయిట్ చేయాలి. జీతాలు, జీతాలు, కనీస వేతనం అమలు చేయాలి, కనీస వేతనం. We want GM, down down GM, down down GM, down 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 GM, GM, we want. Thank you అక్క. నా పేరు ప్రదీప్.